ఏమైంది అసలు?
ఏమైందంటారేటండి, నా బతుకంతా హోటల్లో కలిసి గాలిపోయి అయిపోయింది. ఈయన ఏమన్నా మళ్ళీ అడిగానా, మాన్యాలు అడిగానా? రెండు అక్షరాలు పెళ్లి చేయమని అడిగాను.
దినం కూడా రెండు అక్షరాలే.
అదెందుకులేండి.
మనిషివా తొమ్మిపోతావా? సౌండ్ తగ్గించమంటే వినపట్లేదా?
మా లేడీస్ అనేది మేముండగానే
ఏంటి మీ లేడీస్?
మా లేడీసే.
ఇదేంటిది, నేను సపోర్ట్ చేస్తుంటే నన్నే కొట్టేశావు?
దొరబాయ్, నాకెవరి సాయం అక్కర్లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడగలను. రమణ, ఎవరొస్తారో రమను.
మా కాలంలో ఇవన్నీ ఎరుగుదమా? ఎవరిని చూపిస్తే వాడి ముందు తలంచుకుని తాళి కట్టించుకున్నాం. చిచి, చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన కొద్దీ బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది. ఏమండే మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోదాట్లో కలిపేస్తుంది. అది నా సార్థమైంది, నా చావైంది, నా దినమైంది.
ఏమైంది? ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు.
ఏ ఇప్పుడు కాఫీ తాకపోతే ప్రాణం పోతుందా? అవ్వా అవ్వా, ఎంత సిగ్గుమాలింది. కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా?
పిల్లాడు చాలా అందంగా ఉన్నాడు, పేరేంటో?
బోరిలింగం. ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్లి అవుతుందా? అయినా నాకు తెలియక అడుగుతాను, మొన్నొచ్చిన అమలాపురం పెళ్లి కొడుక్కి ఏం తక్కువ అని.
వాడు పెళ్లి కొడుకులా లేడు, పందిట్లో గుంజలు పాతే వాళ్ళ ఉన్నాడు.
అబ్బో, తమరి మొహానికి నవమన్మధుడు దిగొస్తాడు.
ఏమో వస్తాడేమో. నీకు మా నాన్న రాలేదు? వస్తానన్నా.
మంచి తల్లి.
అయ్యో అయ్యో, మీ ముందే అదన్ని మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారేమండి?
నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని.
ఆపాను, ఇప్పుడు మాట్లాడండి.
కాఫీ అయిందా?
అమ్మో, మళ్ళీ లేడీసు. చచ్చా, వీళ్ళు లేడీసా యమదూతలా? అరే ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తున్నారు. అసలు మగాళ్ళు డెబ్బై శాతం, ఆడాళ్ళు ముప్పై శాతం అని ఎదవెవడో కానీ కనబడి సంపేతానండి.
బాబు.
ఆ ఏం బాబు,
ఇందాక నుంచి చూస్తున్నాను, అల్లకెళ్తున్నారు ఇళ్ళకొస్తున్నారు, అల్లకెళ్తున్నారు ఇళ్ళకొస్తున్నారు. తమరికి నీళ్ళంటే భయమా?
కాదు, వాళ్ళంటే భయం.
తమరి పేరు సుందరం అండి.
ఆ నీకెలా తెలుసు?
ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారులేండి.
ఆహా, ఏం చెప్పుకుంటున్నారేంటి?
ఓ మోస్తరు మగవాడు అని.
పొద్దున్నే లేడీస్ వల్ల ఎంత మాట అనిపించుకున్నాను.
అయితే ఈ విషయం మీ పిన్నికి తెలిసిందనమాట.
అబ్బో, మళ్ళీ లేడీసు.
అదేంటి అతను మనల్ని చూసి దాక్కుంటున్నాడు?
సుందరమా? ఆ అతనంతే, ఆడదాన్ని చూస్తే వేడి తగిన ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు. నాకు పెళ్లి కుదిరింది కానీ లేదంటే నేనే చేసుకునేదాన్ని. మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు, కన్నెత్తి మాట్లాడు, అంత మంచివాడు. ఏంటి ఆగిపోయావు?
పాపం అతను ఇంకా అక్కడే ఉన్నాడే.
నువ్వు సాయంత్రం రా, అతను అక్కడే ఉంటాడు. రా. ఎవరి గురించో నీకెందుకే కంగారు?
అయ్యో సుందరమేనే, పాపం బస్సు మిస్ అయినట్టుంది.
అమ్మయ్యా ఎక్కాడు.
అబ్బో
నీ మొహం దిగిపోయి ఉంటాడు చూడు.
అవునా? అదేంటి
అటు చూడు, లేడీ కండక్టర్ ఉందిగా.
అబ్బా అదిరిపోయింది.
ఆ అవ్వా ఆ సార్, నాకు మాటలు రావట్లేదు, టెన్షన్ వచ్చేస్తుంది.
నీ టెన్షన్ తగలడా? విషయం ఏంటో చెప్పా.
నేను చెప్పలేను సార్. అటు చూడండి, అటు చూడండి.
ఏనుగు పిల్లకి గోచి పెట్టినట్టు ఇలా తయారైంది.
ఏంటక్క డ్రెస్ మార్చినట్టున్నా?
బావుందా?
మనలో మనమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది.
చీకటేదవా, ఇది చీర కాదు, ఓణి.
నిన్ను కాదు, నిన్ను.
మరి నేను ప్రేమలో పడ్డానుగా.
మరి నువ్వు
నీ మనసు నాకు తెలుసు కుమారి. ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ నీ చేతికి భయపడి చెప్పలేదు. Anyhow I too love you.
ఇదిగో వీర్రాజు, ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
పాడు, నేను చూడలేను బాబు.
ప్లీజ్ ఒక్కసారి. నేను ప్రేమించింది నిన్ను కాదురా, సుందరాన్ని.
సుందరమా? సుందరం కన్య, సుందరం కన్య. వయసులో డిఫరెన్స్ వచ్చేస్తుందేమోనని నాకు టెన్షన్ గా ఉందండి.
ఒరేయ్ టెన్షన్, ప్రేమకు వయసేమిటి?
లేదు లేదు, నేను మంచినీళ్ళు లాగొస్తా.
అడుగో సుందరం వచ్చేస్తున్నాడు.
ఏమైంది?
కుమారికేనా కాళ్ళు సెకండేసి మెలికలు తిరిగిపోతుంది.
సుందరం.
అబ్బో ఏంటి?
నా డ్రెస్ బాగుందా?
ఉంటే బాగుండేది.
కన్యా
అన్నయ్యా.
ఈ రాక్షసి ఇక్కడికి వచ్చింది? ఎందుకైనా మంచిది, అట్టించి వెళ్తాను.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఈ సీట్లో మనిషి
అక్కడ ఉన్నాడేమో.
సీట్ ఇక్కడుంటే అక్కడేం చేస్తున్నాడు? రమణ.
ఇంతకు నీకేం కావాలో చెప్పమ్మా.
ఏ అతని చేతులు లేవా? జీతం తీసుకోవట్లేదా? అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ని ఆయన్ని రమను.
ఆ మేనేజర్ నేనేనమ్మా.
మీరు మేనేజరా? డబ్బులు కడదామని వస్తే ఒక్కడు లేడు.
ఓ, కట్టడానికి వచ్చిందా? కొట్టడానికి వచ్చింది అనుకున్నాను.
అమ్మయ్య, మీరు ఇక్కడున్నారా? మీరేమో ఇక్కడున్నారు, ఆ అమ్మాయేమో అక్కడుంది. మీరేమో లవ్ అంటున్నారు, ఆ అమ్మాయేమో లైన్ వేసేస్తుంది. నాకేమో టెన్షన్ గా ఉంది.
స్టాఫ్ ని కంట్రోల్లో పెట్టుకోలేని మీరు మేనేజర్.
ఒరే సుందరం, మీలో మీరు తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వాళ్ళ చేత కూడా తిట్టిస్తారా వీట్రా? నువ్వు ఇక్కడ రారా.
వస్తున్నాను సార్.
డబ్బులు ఇవ్వండి.
రిసిప్ట్ ఎవరి పేరు మీద రాస్తున్నారు?
ఎవరి పేరు మీద రాయను?
నేను కడుతున్నాను కదా, మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయండి.
ఇదిగో ఇందాక నుంచి చూస్తున్నాను, ఎందుకలా దబాయిస్తావు? ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు.
ఇదిగో నువ్వు కొత్త నీకు లెటకు వెళ్ళు.
అమ్మో
చెప్పారుగా, వెళ్ళండి ఆంటీ.
ఆ ఆంటీయా? ఏదో నీకంటే కొంచెం ఒళ్ళుండగానే ఆంటీ ఇట ఆంటీ. సుందరం
ఎళ్ళ.
నా పేరు సులోచన, గుర్తుందిగా? మీ పేరేంటి?
నా పేరుతో నీకేం పని? నా పేరు ఈవిడికెందుకు? బాస్కి ఏమైనా చెప్తుందా చూద్దాం.
నీ పేరు సుందరం. పేరెంత అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు. బాయ్.
చార్మీని పెళ్లి చేసుకుంటావా? చపాతీలు చేసుకుంటూ బతకాలి పేదవా. జన్మలో అన్నం తినే యోగం ఉండదు. తీని గుంజీలు ఒకటి రెండు. రే దుక్కా బక్క ఇలా రండి. ఏమిటి ఉద్యోగాలు ఎలాగూ దొరకవు కదా అని చిత్తుకైతే ఏరుకుంటున్నారా?
అబేబే, ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ తెచ్చుకుంటున్నాం.
ఛే, నిజమా?
మేము మారిపోయాం బాబాయ్.
మేం మారిపోయాం బాబాయ్.
నేను నమ్మను.
నువ్వే కాదు బాబాయ్, ఊళ్ళో ఏ ఎదవా నమ్మట్లేదు.
అంటే నే విధవనా?
కొన్ని తెలుసామని చెప్పకూడదు బాబాయ్.
రే
తీసుకో బాబాయ్, స్పోర్ట్స్ కాలం నీకు, వాంటెడ్ కాలం మాకు.
నిజమే, ఇంతలోనే ఎంత మార్పురా.
ఆ ఇక మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్. పద. ఇదిగో కొండబాబు గారు ఇక్కడే ఉన్నారు.
ఏం కుర్రాళ్ళయ్యా, పొద్దున్న లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు. అదే నన్ను చూడండి, నా కండలు చూడండి.
ఆ మీ కండలు చూసి ముద్దేస్తున్నా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి.
ఏ నా కటింగ్స్ బాలేవా?
నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడ్ కటింగ్స్ ఎక్కువైపోయాయి.
ఆ ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది.
మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది,
ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది?
ఆ
విషవాయువుల ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనల్లో వెల్లడి. ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. ఏమిటయ్యా ఇది?
అదే నేను అడుగుతుంది, ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి?
పేపర్ చదవడానికి వయసు ఏమిటయ్యా? తీరుకుండాలి గాని.
చాలు ఊరుకోండి. అరే కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా?
కన్నమా?
అరే ఎటు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారనడానికి ఈ కన్నం. ఇంతకంటే వేరే రుజువులేం కావాలి?
ఏమిటండి ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు? ఏమన్నా వడ్డీ గొడవలా?
నా ఫ్యామిలీ గొడవ. అటు ఫ్యామిలీ ఇటు కన్నం. చూడండి.
బా, పెద్ద కన్నమే పెట్టాడు, గొప్ప ఐడియానే.
చాలు ఊరుకోండి.
అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్నా భరిస్తూ దాన్ని లోపల పెట్టి వెయ్యి కళ్ళతో కాపలా కాస్తున్నాను.
పిలిచారా?
ఆ పిలిచాను, నిన్ను బయటికి రావద్దని చెప్పడానికి. పో లోపలికి.
అది కాదయ్యా,
పైనున్న బ్యాచిలర్ కుర్రాళ్ళు మంచోళ్ళు కాబట్టి నాతో చెప్పారు. ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నం ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి?
ఇదిగో, ఏంటా గోలా?
అది కాదయ్యా.